ఇలాంటి ప్లేస్ లో గ్యాంగ్ వార్ ఎందుకు జరిగినట్టు?
For God's sake, it's not a gang war, it's just a street fight. Please, next.
Daddy, నాకు అలాంటి గన్ కొని పెట్టవా? పెద్దది మిషన్ గన్.
రేయ్, నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేక మిలిటరీ ట్రైనింగ్కి వెళ్తున్నావా? కూర్చో.
సార్, దేవా సిటీకి వచ్చినట్టు షూట్అవుట్ లో ఇంజూరీ అయినట్టు చెప్పుకుంటున్నారు. మీ comment?
A channel?
NTV.
NTV. For information, Deva ఈ సిటీ వదిలేసి 10 years అయింది. వాడు ఉన్నాడా చచ్చాడా అది కూడా తెలియదు. ప్రతి ఒక్క విషయాన్ని దేవాతో కనెక్ట్ చేసి
పొద్దున్న నుంచి ఏ ఛానల్ పెట్టినా దేవా గురించి చెప్పి చంపేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ అంటే అంతేనే. వాడేమన్నా గల్లీ రౌడియా? Gang leader.
సిటీలో వైలెన్స్ పెరుగుతుంటే మీ పోలీసులు ఏం చేస్తున్నారు?
పతంగులు ఎగిరేస్తున్నాం.
సార్, దేవా సిటీకి వచ్చాడన్న నిజాన్ని మీ పోలీసులు ఎందుకు దాస్తున్నారు?
That's all for now. Thank you.
దేవా సిటీలోకి వచ్చాడన్న ఇన్ఫర్మేషన్
బాబాయ్, నాకు అలాంటి గన్ కొని పెడతావా? పెద్దది మిషన్ గన్.
పెడతారా?
బుల్లెట్స్ కూడా పెద్దవి.
బుల్లెట్.
ప్రామిస్?
బుల్లెట్.
ప్లీజ్ బాబాయ్.
బుల్లెట్.
బాబాయ్.
రాజు, తినకుండా ఎక్కడికి?
దాస్గా, ఏమ్రా నీకు దుకాణం బంద్ చేయమంటే సమాజ్ అయితే లేదారా? ఏం నకరాలు చేస్తున్నావు అబే?
వెళ్ళిపోతాను. బుల్లెట్ కింద పడితే చి, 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 బట్టలు తీసుకెళ్దామని.
నీ అయ్యో, నీకు ఇట్లా చెప్తే సమాజ్ కాదు. వచ్చినట్టే కొడుకా.
తన పేషెంట్.
పేషెంట్ అంటారా? ఏమ్రా నీ దవాఖానకు పేషెంట్ కూడా వస్తుర్రా?
చేతిలో ఏంది?
గన్ను. ఇది కూడా తెలియదా ఆయనకి?
మోడల్ ఏంది?
మోడలేంది బా, గిదే మన బండా గన్ను బందూక్.
అది పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాలిస్తే గానీ పాణం పోదు.
ఏమ్రా మజాక్ ఆడుతున్నావా?
సార్, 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 అది వేరే సెటప్.
ఆలే ఏమ్రా గీ దుర్గానికి నేర్పిస్తున్నారా? ఆలే గర్దన్ కొరికి చంపేస్తా.
ఏ model sir? 0.9 mm Russian make, 200 meters range.
ఇగో డాక్టర్ సాబ్, జర పేషెంట్ ని మంచిగా చూసుకో. ఇది పల్లి బట్టలకి వనుకొచ్చేటట్టుంది.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఏం చెప్పమంటారు, నా హాస్పిటల్కి పేషెంట్స్ రావట్లేదు కానీ క్రిమినల్స్ మాత్రం వస్తున్నారు.
ఇక్కడ క్లినిక్ ఉందని ఎవరికి తెలీదా?
నా దరిద్రానికి మీకు తప్పితే ఇంకెవరికి తెలీదు.
నొప్పి వస్తుంది.
ఎక్స్పెక్టెడ్. కుట్లు విడిపోయాయి.
సోడా ఉందా?
ఇది ఇక్కడ తాకూడదు.
అనస్థీషియా. పేరేంటన్నావు?
దాస్.
నువ్వు ఆర్ఎంపీవి కదా?
MBBS MS university topper, gold medalist.
<laughs> ఓ gold biscuit పారేస్తే బోలెడు గోల్డ్ మెడల్స్ వస్తాయి.
గోల్డ్ మెడల్ అంటే ఆర్నమెంట్ కాదు, అచీవ్మెంట్. కొంటే రాదు, కలల కంటే వస్తుంది. కలల కంటే మన కిక్కే వేరు.
Same feeling.
నీకు కలుస్తాయి. It's done, you can go.
దేవా, అదే టీవీలో సైబరాబాద్ దగ్గర పోలీస్ షూట్అవుట్ మీకోసం వెతుకుతున్నారని.
మరి పోలీసులు నా గురించి ఎందుకు చెప్పలా?
అంటే ఒకసారి పేషెంట్ డాక్టర్ నమ్మిన తర్వాత డాక్టర్ మోసం చేయకూడదు కదా సార్. ఇది మీ bullet, you can take it.
అరే మళ్ళీ వస్తా.
మళ్ళీ
అమ్మా ఇవి
ఇది కూడా వేసి.
నేను రాను అన్న వినకుండా తీసుకొచ్చావు. ఈ గోలంతా ఏంటంటే లోపల ఉన్న ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. త్వరగా వెళ్ళిపోదాం అందా.
త్వరగా వెళ్ళి ఏం చేస్తావు? ఆ బోడి హాస్పిటల్లో బొద్దింకల్ని పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప. ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా?
ఒకడు వచ్చాడు,
వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడులే, మళ్ళీ రెండోసారి రాడు.
రెండోసారి కూడా వచ్చేసింది.
అమ్మా,
దాసి వాడికి క్యారెట్ ఇచ్చి.
ఈ అడ్రస్ తెలుసా?
తెలీదు.
మాకు తెలుసు.
ఎవరు ఎవరు సార్? హలో, ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఏదో కన్ఫ్యూజన్ అనుకుంటా.
డాక్టర్ దాస్, ధూల్పేట్ క్లినిక్. అర్ధరాత్రి బుల్లెట్ గాయంతో అక్కడికి ఒకడొచ్చాడు. దేవా,
దేవా ఎవరు సార్?
ప్లాటు, కారు 10 కోట్లు ఇస్తా. నాకు పని చేయి. స్నేక్, ఇది తీసుకెళ్ళి దేవని చంపే.
No no,
ఇదొద్దా? రే, వేరే పిస్తలు ఇచ్చే.
ఏ అది కాదు సార్. సిజర్లు, బ్యాండేజ్లు, ఇంజక్షన్లు తప్పితే నా లైఫ్లో ఇప్పుడు నేను కనుముట్టుకోలేదు సార్.
వాడికి మత్తు ఇంజక్షన్ ఇచ్చే, మిగతాది మేము చూసుకుంటాం.
బేరాలు ఆడతారేంటి సార్? పోనీ ఓపెన్ చేద్దాం. కావాలంటే మీ గ్యాంగ్ మొత్తానికి లైఫ్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను.
చాలా పేషెంట్ అనుకున్నావురా? చెప్పు, దేవన్ చంపుతావా చంపవా?
అది సార్ నేను చెప్పేది.
చంపుతావా చంపవా? చంపుతావా చంపవా?
నా బతుకు ఎవరిని బతికినా నా సావుకే వస్తుంది. చంపేయండి సార్, నీ కాబట్టి ప్రాణం నేను ఎలాగో తీయలేను. చంపేయండి సార్.
ఎంత పట్టినావు బాయ్, ఎంత భయపెట్టి నేను చంపడానికి ఒప్పుకోవట్లేదు.
రాజన్, ఏంటి తెలియనోడు నమ్మకూడదు వేసేద్దామన్నావు?
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఏంటి సార్ ఇది? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
నీ నిజాయితీకి చిన్న టెస్ట్, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిపోయావు.
రేయ్, ఆడు ఆల్రెడీ టాపర్ రా, గోల్డ్ మెడలిస్ట్.
చిచ్చు, నువ్వు గోల్డ్ మెడలిస్టా?
సార్ ఊరికి అలా బొక్కలు పట్టుకుని లాక్కండి సార్. అయినా నన్ను ఇలా తీసుకొచ్చాడు కరెక్ట్ కాదు, తప్పు సార్.
పేషెంట్ లేరన్నా?
దానికి దీనికి ఏంటి సంబంధం?
వీడిని డాక్టర్ని చేసేద్దాం.
కళ్ళు మూసుకొని చేయొచ్చు బాస్.
ఏంటి సార్ మీరు చేసేసేది? నేను ఆల్రెడీ డాక్టర్నే, doctor Das MBBS MS gold medalist.
Gold, ఈ రోజు నుంచి నువ్వు MD.
Sir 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 నాకు ఎండి చేసే ఇంట్రెస్ట్ లేదు సార్. సార్
అరే చిచ్చు, ఎండి అంటే మాఫియా కా డాక్టర్ రా బాయ్.
ఓ అదా, నేను ఇంకేదో మాఫియా సార్ అంటే మీ అందరికి నో సార్. మీరు ఇంకేమైనా చూసుకోండి, మీలాంటి రౌడీలు గూండాలు కూనికోరు.
ఎక్స్క్యూజ్ మీ, బుల్లెట్ గాయంతో ఎవరైనా వచ్చారా? దేవా అనే పేరుతో.
దేవా ఎవరు?
ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు సార్.
ఈ సరౌండింగ్ హాస్పిటల్స్ మీద నిఘా ఉంచండి.
Okay sir.
పద.
పోలీసులు కూడా రావడం మొదలెట్టారు. వాళ్ళకి అబద్ధం చెప్పాను. రాను రాను నా పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుంది. పొద్దున్న లేస్తే చుట్టూ క్రిమినల్స్, పోలీసులు. అసలు నేను డాక్టర్ అన్న సంగతే మర్చిపోయేలా ఉన్నాను.
అరే గోల్డ్, ఇక్కడికి ఎవరు రాకూడదు అంతేనా? రారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't
Sir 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 please sir.
వదిలే.
Sir ఇప్పుడు వదిలేసిపోతానంటే నేనేమైపోవాలి సార్? మీరున్నారని ధైర్యంతో నా మిషన్ కూడా పాత సామాన్లు అమ్మేశాను సార్.
టైలర్ కాంపౌండర్ అయ్యోగా, ఎవరైనా డ్రైవర్ని తీసుకొచ్చి డాక్టర్ చేసుకో.
సార్ సార్ బయట పేషెంట్ వెయిట్ చేస్తున్నారు సార్.
లేడని చెప్పు, చచ్చిపోయాడని చెప్పు.
ఎలా చచ్చిపోయింటే ఏం చెప్పమంటారు సార్?
ఆ అమ్మాయిని లోపలికి పంపించు, అదే ఆ పేషెంట్ లోపలికి పంపించు.